లక్ష ఇరవై వేల ఏడు వందల నాలుగు క్వింటాల్స్ కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం మన జిల్లాలో రెండు వందల పదకొండు సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటికీ ప్యాడీ కొనుగోలు అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఒక వంద యాభై ఎనిమిది సెంటర్స్ క్లోజ్ కూడా చేయడం జరిగింది. ఇంకా యాభై సెంటర్స్ పైన పై చిలుకు మాత్రమే ఇంకా ప్యాడీ మాయిశ్చర్ రావాల్సిన ప్యాడీ ఉంది. సో అది కూడా మనము వచ్చే మూడు నాలుగు రోజుల్లో మొత్తం కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మొత్తం కూడా ఫార్మర్స్కి రెండు వందల ఇరవై ఏడు కోట్ల అమౌంట్స్ కూడా ఫార్మర్స్ ఖాతాలో జమ చేయడం జరిగింది. బిల్ పేమెంట్స్ కూడా మా ప్యాడీ కొనుగోలు చేసిన వెంటనే ఇమీడియట్గా కూడా ఫార్మర్స్ ఖాతాలో అమౌంట్ అనేది జమ అవుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్యాడీ కొనుగోలు చేసే విధంగా సివిల్ సప్లైస్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, అలానే D R D O, D C O and all department అధికారులతో రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేస్తూ ప్యాడీ కొనుగోలు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేసే విధంగా మనం చూస్తున్నాం. Thank you.
మరి నకిలీ
Internal squads.
So మనము ఇందాక చెప్పిన విధంగానే ఇంటర్నల్ స్క్వాడ్స్ అనేవి ఏర్పాటు చేసినాము. ఒక డివిజన్ వ్యవసాయ అధికారులను టీమ్స్గా ఏర్పాటు చేసి వేరే డివిజన్లో వారు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసే విధంగా ఏర్పాటు చేసినాము. నకిలీ విత్తనాలు లేకుండా ఇప్పుడు ప్రతి రైతు వేదిక క్లస్టర్స్లో వ్యవసాయ శాఖ అధికారితో మనం ఫార్మర్స్కి మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఓన్లీ సర్టిఫైడ్ సీడ్ డీలర్స్ దగ్గరే కొనాలి. అండ్ ఏదైతే ప్యాకెట్స్ ఉంటాయో దాని మీద కొన్ని డీటెయిల్స్ ఉంటాయి, కంపెనీ డీటెయిల్స్, కంపెనీ సర్టిఫికేషన్ ఉన్న డీటెయిల్స్, లాట్ నెంబరు, ఇవన్నీ ఉంటేనే ఆ ప్యాకెట్ కొనాలని కూడా ఫార్మర్స్కి మనం విస్తృతంగా ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ అనేవి టేకప్ చేస్తున్నాము.
పక్కనే ఉన్నటువంటి మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా అది వచ్చే అవకాశం ఉంది. గతంలో ఆ విధంగా వచ్చే సందర్భం ఉంది. అక్కడ నిఘా, ప్రత్యేక నిఘా ఏర్పాటు ఏమైనా చేసే అవకాశం ఉంది.
చెక్ పోస్టులు మనం ఏర్పాటు చేస్తున్నాము. వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ అధికారులతో మనం చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఇక్కడ రాకుండా చూస్తాము.
కొంతమంది రైతులను ఆశ్రయించి మా వద్ద
చెప్పండి.
కొంతమంది వ్యవసాయదారులు మా దగ్గర విత్తనాలు తీసుకొని మంచి పంటలు పండిస్తారని చెప్పి దళారులు బాగా తిరుగుతున్నారు.
దళారులు దళారులు
మరి దాని మీద ఎలాంటి?
అదే ఫార్మర్స్ కి మనం రిపీటెడ్ గా అవేర్నెస్ యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాం. అట్లా లూజ్ విత్తనాలు అసలు కొన కొనకూడదు, ఎందుకంటే దానికి మనకు లైసెన్స్ సర్టిఫికేషన్లు ఏమీ ఉండవు. కాబట్టి ఓన్లీ మన దగ్గర ఉన్న లైసెన్స్ సీడ్ డీలర్స్ ద్వారానే వారు విక్రయించాలి. అండ్ విక్రయించినప్పుడు కూడా బిల్లు రసీదు అనేది కూడా కంపల్సరీ చేయాలి అని ప్రతి ఇప్పుడు గ్రామంలో ఇటువంటి యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాము.
అలాంటి సమాచారం ఏదైనా ఉంటే మనకి.
మీకు అటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నా మా దృష్టికి తీసుకురండి, అటువంటి దళారుల మీద మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇంకొకటి రైతు వేదికలు
అదే గ్రామాలు,
దా అదే ప్రోగ్రామ్ మీద ఫోకస్ చేస్తున్నాము. రైతు వేదికలో మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసరే మీటింగ్స్ ఏర్పాటు చేసి గ్రామ సభల్లో, గ్రామాల్లో కూడా రైతులతో మీటింగ్ ఏర్పాటు చేసి ఇటువంటి నకిలీ విత్తనాలు కొనకుండా ఉండే విధంగా అండ్ ఓన్లీ సర్టిఫైడ్ విత్తనాలే సర్టిఫైడ్ డీలర్స్ దగ్గర కొనే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఈవెన్ గ్రామాల్లో కూడా గ్రామ
వేల ఎనిమిది వందల ఎనభై ఒక క్వింటాల్స్ మొత్తం మన జిల్లాకు అలాట్ అయింది. అండ్ ఇంతవరకు కూడా మొత్తం
నాలుగు
సన్హెంప్ అయితే సన్హెంప్ అంటే జనుము విత్తనాలు మొత్తం కూడా మనకు వచ్చేసి ఉంది. అండ్ జీలుగా కూడా మొత్తం రెండు మూడు వే మూడు వేల తొమ్మిది వందల క్వింటాల్స్ మనకు అలాట్ అయింది. దాంట్లో రెండు వేల రెండు వందల డెబ్బై పంతొమ్మిది పదిహేడు క్వింటాల్స్ ఆల్రెడీ పొజిషన్ ఉంది. ఇంకా పదహారు వందల ఎనభై మూడు క్వింటాల్స్ రానుంది. అదొక రెండు రోజుల్లో వచ్చేస్తుంది. కాబట్టి రిక్వైర్డ్ స్టాక్ మనం అందుబాటులో ఉంచుతున్నాము. ప్రతి మండల పాయింట్లో కూడా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకో రెండు రోజుల్లో మొత్తం కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది.
డీలర్లు అడిగిన విత్తనాలు కాకుండా వేరే విత్తనాలు అంటగడుతున్నారు అనేది ఒక ఆరోపణ.
ఏ విత్తనాలు
అంటే మన పత్తి విత్తనాలు
డిమాండ్కి అనుగుణంగా విత్తనాలు లేవు, వేరే
వేరే
రైతులు కూడా విత్తనాలు లేవు అందుబాటులో. మళ్ళీ అధిక రేటుకి
ఇప్పుడు డిఫరెంట్ కంపెనీస్ నుంచి మనకు పత్తి విత్తనాల సరఫరా అన్నది ఉంటుంది. సో అందరూ ఒకటే విత్తనాలు వేయడం కూడా కరెక్ట్ కాదు, డిఫరెంట్ వేయాల్సి ఉంటుంది.
అంటే దిగుబడి ఎక్కువ వస్తుందని దాన్ని అడుగుతున్నారు.
టెక్నాలజీ ఒకటి.
రేవంత్
అది ఏదైతే బీటీ కాటన్లో టెక్నాలజీ వన్.
టెక్నాలజీ ఒకటే కాదు, డిఫరెంట్ కంపెనీస్ డిఫరెంట్ విధంగా అమ్ముతున్నారు.
రైతులు కూడా బ్రాండ్ అనేది
సరే, మీరు చెప్పండి ఎటువంటిది, ఎక్కడ ఈ ప్రాబ్లం అన్నది అక్కడ ఒకసారి మేము కూడా చూస్తాము.
ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంది, సదాశివపేట ఎక్కువ ఉంది, సదాశివపేట ఎక్కువ ఉంది, రేటు కూడా ఎక్కువ తీసుకుంటున్నారు.
ఉన్న రేటు కంటే కూడా ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు అంటే పదిహేను వందలు తీసుకుంటున్నారు.
ఎక్కడ లోకల్లోనా?
వేస్తే
డిమాండ్ ఉన్నాయి అడిగినప్పుడు రేట్ ఎక్కువ ఇస్తారు.
అధిక ధర.
సో అదే అట్లా అమ్మడానికి వీలు లేదు.
అది కూడా
ఖచ్చితంగా ఓన్లీ ఎంఆర్పికే అమ్మాలి. అక్కడ ఏ డీలర్ మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే we will enquire and take action on them.
ఎవరన్నా మీకు చెప్పగలిగితే verify enquiry చేసి
Last year కంటే కల్టివేషన్ పెరిగింది లేదు, తగ్గింది లేదు. కానీ ఐదు వందల క్వింటాలకి దానికి కారణం ఏంటంటే మీకు
ఏం లేదు, మనకు చెప్పినట్లు ఇది రాజస్థాన్, హర్యానా, బీహార్ నుంచి రావాల్సిన విత్తనాలు.
ట్రాన్స్పోర్ట్.
ఈ ఎలక్షన్స్ కారణంగా ఒక త్రీ ఫోర్ డేస్ డిలే అయింది. అక్కడ నుంచి రావాల్సినవి కొంతవరకు అయింది. బట్ అయినా కూడా మనం రెండు రోజుల్లో మొత్తం మిగతా ఏదైతే పదహారు వందల ఎనభై క్వింటాల్స్ ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా రెండు రోజుల్లో మనకు మొత్తం కూడా అన్ని మండల పాయింట్స్కి సరఫరా అయిపోతుంది.
మేడం, ఏది తరబడి నిలుపుతున్నారు.
అదే చెప్తున్నాను, ఆ రోజు మనకు ఏ రోజైతే అది ఆ విధంగా వచ్చిందో ఆ రోజు మూడు వందల క్వింటాల్స్ అవైలబుల్ గా ఉంది. పొద్దున నుంచి ఈవినింగ్ వరకు కూడా అందరికీ సరఫరా చేయడం జరిగింది. లాస్ట్ ఫార్మర్ కి కూడా ఇచ్చి పంపించడం జరిగింది. కాబట్టి అటువంటి ఇబ్బంది ఎటువంటి ఎక్కడ కూడా లేదు మన జిల్లాలో. ఓకే, కానీ మనకు తొమ్మిదితో ఇప్పుడు అడ్వర్స్ news వచ్చింది, బట్ అప్పటి నుంచి మనకు మొత్తం అక్కడ ఉన్న బ్యాగ్స్ అన్ని కూడా సరఫరా చేయడం జరిగింది. ఈవినింగ్ వరకు కూడా అక్కడ ఉన్న ఎంఏఓ అక్కడే ఉండి ఫార్మర్స్ ఎవరైతే వచ్చారో అందరు కూడా సరఫరా చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మనకు విత్తనాల ప్రాబ్లం అనేది ఎక్కడ లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా విత్తనాల స్టాక్ అనేది ఏర్పాటు చేస్తున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!